ఈరోజు ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల కళాశాల కోసిగిలో మన EAPCET twenty twenty five admission సంబంధించి సో వాళ్ళ సందేహాలకు సంబంధించి మేము ఫోన్ ఇన్ ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క ఫోన్ ఇన్లో మాకు చాలా కాల్స్ వచ్చాయి. వివిధ రకాల చాలామంది విద్యార్థులు వివిధ రకాల అంశాలపై మమ్మల్ని అడిగి వాళ్ళు తెలుసుకోవడం జరిగింది. సో ఇలా ముఖ్యంగా వాళ్ళకు ఏ కోర్సులు అయితే బాగుంటాయి, తర్వాత వాళ్ళ ర్యాంక్ ప్రకారం ఏ కోర్సు వస్తుంది, తర్వాత మా కాలేజీలో ఎంత ఫీ ఉంటుంది, ఇలాంటి చాలా విషయాలు వాళ్ళు అడిగి మేము చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల కోసిగి ఈ కళాశాల లాస్ట్ ఇయరు గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాల నుంచి అప్గ్రేడ్ చేయబడి గవర్నమెంట్ ఇంజనీరింగ్ కళాశాలగా రూపొందించబడింది. సో ఈ కళాశాలలో సిఎస్సి, సిఎస్ఎం అండ్ సిఎస్జి ఈ మూడు కోర్సెస్ ఉన్నాయి. ఈ మూడు కూడా కంప్యూటర్ సంబంధించిన కోర్సులే. ఇవన్నీ కూడా చాలా డిమాండ్ ఉన్న కోర్సులు. ఇవన్నీ కూడా ఎమర్జింగ్ టెక్నాలజీస్. సో ఇవి చదివిన విద్యార్థులకు ఫ్యూచర్లో మంచి అవకాశాలు ఉండే అవకాశం ఉంటుంది. ఈ కోర్సులలో ఏది చదివినా కూడా ఫ్యూచర్లో ఆ యొక్క విద్యార్థులకు I T companies like Google, Infosys, మిగతా ఇలాంటి కంపెనీలలో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ యొక్క మా కళాశాల ఇది మన ఇది మన రాష్ట్ర ప్రభుత్వం చే నడపబడుతున్నటువంటి మొట్టమొదటి ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల. ఈ కళాశాల మా యొక్క టెక్నికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నడుస్తుంది. సో ఆల్రెడీ మా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు ఈ కళాశాలలో పనిచేస్తున్నారు. ఈ కళాశాల దాదాపు పది మంది డాక్టరేట్స్ పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా minimum ten years and above experience ఉంది. సో ఇక్కడ ల్యాబొరేటరీస్ కూడా మేము ఒక్కొక్కటి ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ఆల్రెడీ కొన్ని ఎస్టాబ్లిష్ చేసాము, ఇంకా కొన్ని కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాము. మా దగ్గర బాలురకు మాత్రము హాస్టల్ ఉంటుంది, హాస్టల్ సౌకర్యం ఉంది. గర్ల్స్కి మాత్రం ఇక్కడ హాస్టల్ సౌకర్యం లేదు. బట్ కానీ మాకు కళాశాలకు దగ్గరలోనే కొన్ని ప్రైవేట్ హాస్టల్స్ ఉన్నాయి. ఇంకోటి మన చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇది వచ్చిపోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, దగ్గరగా ఉంటుంది. తర్వాత కళాశాల బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఎవరైనా కూడా ఈ యొక్క కోసిగి బస్ స్టాండ్లో బస్ దిగి రావచ్చు. మా కళాశాలలో మూడు కోర్సెస్ ఉన్నాయని చెప్పాం కదా. మూడు కోర్సులు కూడా ప్రతి కోర్సులో కూడా అరవై సీట్లు ఉంటాయి. మొత్తం నూట ఎనభై సీట్లు ఉన్నాయి. సో ఇక్కడ ఉన్నటువంటి అన్ని కోర్సులు కూడా మంచి డిమాండ్ ఉన్నటువంటి కోర్సులు. ఫ్యూచర్లో విద్యార్థులకు చాలా మంచి ఉద్యోగాలు తెచ్చిపెట్టే కోర్సులు ఇవన్నీ కూడా. సో మా కాలేజీలో ఫీజు కూడా యాభై వేల రూపాయలు ఉంటుంది. బట్ ఇది మన మీకు ఉన్నటువంటి అర్హత ప్రకారంగా గవర్నమెంట్ ఫీ రీయింబర్స్మెంట్ కూడా ఇస్తుంది. సో మీ యొక్క రీ మీకు రీయింబర్స్మెంట్ ఇచ్చిన తర్వాత దాదాపు ఐదు వేల నుంచి పదిహేను వేల దాకా మీరు మాత్రమే కట్టాల్సి ఉంటుంది. మిగతా అంతా కూడా గవర్నమెంటే కడుతుంది.